నిన్నటి రోజు పోటగుర్తి గ్రామ పంచాయతీ పరిధిలో పెన్నార్ రివరు పరంపూకి భూమిలో ఎమ్మెల్యే గారు రాచమల్ల ప్రసాద్ రెడ్డి పొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్ల ప్రసాద్ రెడ్డి గారు ఉప్పర సంఘానికి అక్కడ కళ్యాణ మండపం ఏర్పాటుకు చెంకుస్థాపన చేయడానికి పోయినాడని తెలిసింది నేను నిన్న ఉదయం కడప ముస్లిం మ్యారేజ్ ఉంటే ముఖ్యంగా కడపకు పోయాను రెండు గంటలకు పొద్దుల్లో కూడా మ్యారేజ్ ఉంటే అవి చూసుకొని పోయాను సాయంత్రం ప్రొద్దుకి వచ్చిన తర్వాత అక్కడ ఈయన శంకుస్థాపన చేసేటప్పుడు ఎవరో కొందరు వ్యక్తులు కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఒక ఏటి పరంగా భూమిలో ఇట్లా ఎమ్మెల్యే గారు ఫౌండేషన్ వేస్తున్నారని చెప్తే ఆదివారం అయినా కూడా ఎక్కడే ఉండే తహసీల్దార్కు గట్టిగా దబాయిచ్చి ఎరగుంటల తహసీల్దార్ గారిని పంపించి ఆ కార్యక్రమాన్ని నిలపడం జరిగింది అది సర్వే నెంబరు తొమ్మిది వందల ఆరు దాన్ని నిలబెట్టేసి నేను నిలబెట్టాను అధికారులు చెప్పి అనేసి ఒక దుష్ప్రచారము నిన్న ఆ ఉప్పర సంఘ నాయకులకి అందరికీ చెప్పినాడు నాకు ఆ విషయమే తెలియదు నిన్నటి సాయంత్రం వరకు కూడా నేను చెప్తే అధికారులు ఆదివారం పూట పరిగెత్తుకుంటూ వచ్చి చేసే ప్రతిపక్షంలో ఉన్నాం వాళ్ళు అధికార పక్షంలో ఉన్నారు ఒక ఏటి పరంపోకు భూమిలో కళ్యాణ మఠము కట్టడమే మహా తప్పు ఇది ప్రజల్లో ఆ సంఘాన్ని మోసగించడమే రాజ్యమల్లు నేర్చుకునే విద్య అంతకుముందు బలిజ కళ్యాణ రూపం కట్టారు రెడ్ల కళ్యాణ రూపం కట్టారు అది ఎప్పుడైనా ఇబ్బంది అని తెలిసి కూడా దీన్ని వే వేరే విపరంగా వేరే విధంగా దుష్ప్రచారం చేస్తారని ఏ రోజు అక్కడ హౌసింగ్ కూడా కట్టుకున్నారు ఏ రోజు నేను ఎవరికీ అబ్జెక్షన్ చేయలే చేయను కూడా ఎందుకంటే ఆ కర్మ వాళ్ళే పడతారో అవసరం వచ్చినప్పుడు ఎందుకంటే ఈ మధ్య యూపీలో గంగానది పరిహారంలో ఈ యాత్ర ఆక్రమించుకొని వరదలు వచ్చి పోయినప్పుడు సుప్రీం వాడు క్లెయిమ్కు ఇల్లు కొట్టకపోతే క్లెయిమ్ కోర్టుకు పోయాడు కోర్టుకు పోతే అప్పుడు కోర్టు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఆ జిల్లా కలెక్టర్ను సస్పెండ్ చేసింది ఎందుకో ఏటి పరంపోకలో ఒక ఇల్లు కట్టుకోవడానికి ఏ విధంగా మీరు పర్మిషన్ ఇచ్చినారని చెప్పేసి కలెక్టర్లు కలెక్టర్లందరూ కూడా భయపడి ఎంటైరు కంట్రీలో ఈ ఏటి పరంపోకల్లో ఎంక్రోజ్మెంట్ ఎన్ని ఎత్తేయాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు ఈ కాంగ్రెస్ వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలోనే గత రెండు సంవత్సరాల కిందట మూడు సంవత్సరాల కిందట ఆర్టీపీ దావలో దావులో వృద్ధాశ్రమం కడతా అంటే అప్పుడు కలెక్టరే చూసి ప్రోట్లయిన్ తీసుకొని పోయి ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే పడగొట్టడం జరిగింది అది తెలిసి కూడా మళ్ళా ఈరోజు ఏటి పరంపకులో ఉప్ర సంఘానికి వాళ్ళను మభ్యపెట్టాలని చెప్పేసి ఎలక్షన్ ఇంక రెండు నెలలుండగా ఈయన అక్కడ ఫౌండేషన్ వేయడము వాళ్ళ కళ్యాణ మండపానికి చాలా హేమమైన చర్య అది సంఘాన్ని మోసగించడమే అతను చేసిన పని నేను నాకు సంబంధం లేదని పెన్నా తీరంలో అన్ని దేవతలు ఉన్నారు ఏ దేవతకాడికి ఎమ్మెల్యే గారు వచ్చి ప్రమాణం చేస్తా నేను ప్రమాణం చేస్తా నాకు సంబంధం ఉందని ఆయన ప్రవాదం చేస్తే లేదని నేను కూడా ప్రమాణం చేసేదానికి నేను సిద్ధంగా ఉండ ఆయనే టైం ఇవ్వను ఎప్పుడు రమ్మన్నా నేను వస్తా దానికి నేను సిద్ధపడి ఉండ కానీ అధికారంలో ఉన్నావు మాటకు ముందు మా ఆయన బ్రహ్మాండంగా దంపేశానం రియల్ ఎస్టేట్లు అంటు అన్నావు ఎస్సీలు భూములు ఆక్రమించుకున్నావు దాని దొంగ రిజిస్టర్లు చేసుకొని ఫ్లాట్లు వేసి అమ్ముతున్నావు ఉప్పానికి అక్కడ ఎందుకు ఇవ్వకూడదు నువ్వు మున్సిపాలిటీ స్థలమే కదా అది ఎందుకు ఇవ్వకూడదు ఒక ఏటి పరంపలు ఇస్తే ఇది ఎట్లా నిలబడతాది తన మీద ఎలక్షన్లో పబ్బం గడుపుకోవాలా తర్వాత నిలబడిపోతుంది తనకు మేలు జరుగుతుందనే వాళ్ళని మోసం చేసేదానికి దుశ్చర్య పాల్గొన్నాడు అలాగే ఇంతకుముందు కూడా చెప్పినా ఆ రోజు ఎందుకో మీరు రాయలే చెప్పలేదు పొద్దురులో మునుస్వామి స్వామి టెంపుల్ అని రామేశ్వరం తన పరిధిలోనే ఉంది ఆ రామేశ్వరంలో మునసామి టెంపుల్ కమిటీ నెంబర్లందరూ తన సొంత బంధువులే నేను మా ఇంటి దేవుడు ఆయన మా ఫాదర్ పేరు కూడా మునుస్వామే ఎంతోమంది సోమవారం రోజు అక్కడ ఇంటి గల పేరు గల మునుస్వామి అనేవాళ్ళు చాలామంది అక్కడ పుట్టింటికలు చేయడము పొట్టేన్లు కోసుకోవడము కోళ్ళు కోసుకోవడము విపరీతమైన జనం వెయ్యి రెండు వేల మంది ప్రతి సోమవారం అక్కడ గుమ్మి కొడతారు అక్కడ రూములు కడతా అంటే నేను కూడా ఒక రూమ్ కట్టించా ఈ మధ్య అక్కడ ఆ క్రౌడ్ చూసి నేను కూడా ఎంపీ గ్రాండ్ నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి అప్రూవల్ కూడా అయ్యింది టెండర్ ఓపెన్ కూడా చేసి శాంక్షన్ అయింది కానీ కమిటీ నెంబర్లకు పది మాటలు రాచమల్లి అన్నగారికి నేనే ఫోన్ చేసి స్వయంగా దాని పర్మిషన్ ఇప్పేయండి కమిటీ నెంబర్లతో ఒక మంచి కార్యక్రమం చేస్తానంటే దానికి నాకు జవాబు చెప్పకుండా పర్మిషన్ ఏమో అని లాస్ట్లో చెప్పడం జరిగింది ఆ పని నిలబెట్టేసినాం పర్మిషన్ లేదు మేము చేయం చట్ట వ్యతిరేకంగా ఇట్లాంటి నుంచి నువ్వు చేస్తే అభివృద్ధి ఏరే వాళ్ళు చేస్తే అభివృద్ధి కదా అక్కడ హాలు కొన్ని రూములు వంటశాల చాలా కట్టాలని చెప్పేసి నలభై లక్షల రూపాయలు ఏదో ఐదు లక్షలు పది లక్షలు కాదు మంచి పనులు కట్టుకుంటున్నావు ప్రతిపక్షాలపైన విమర్శలు చేస్తున్నావు తనే అభివృద్ధి చేసినట్టు ఈ పొద్దుటూరు ఏదో గోల్డెన్ సిటీగా చేసినట్టు తను ఊహాగానాల్లో ఉన్నాడు ప్రజలకు నువ్వేం చేస్తుంది ఇక్కడ ఎంత కమిషన్లు తింటా అనేది అన్నీ తెలుసు మున్సిపాలిటీ ఎవరి స్వాధీనమైంది చైర్మన్ చేతిలో ఉందా కమిషనర్ చేతిలో ఉందా అనేది మీకు అందరికీ ప్రజలకు అందరికీ తెలుసు ఇంకా పో గవర్నమెంట్ పోతుందని కూడా ఇంకా వచ్చే గవర్నమెంట్ మంది కాదని తెలుసు కూడా ఎమ్మెల్యే గారు ఇంకా అక్రమాలకు ఆ అక్రమ సంపాదనకు పాల్పడుతున్నాడు దీంట్లో అంతటిపైన నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తుంది మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకుంటాం తప్పకుండా గతంలో జరిగిన ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన అన్ని అవినీతి పైన భూములపైన ఎంక్వైరీ చేసి ప్రభుత్వానికి రావాల్సిన రాబడినంతా కూడా తిరిగి రాబడతామని చెప్పి తెలియజేసుకుంటున్నా ఇలాంటి అబద్ధాలు చెప్పడం మాట ముందు సాక్ష్యాలు చెప్పడం ఒక ఎమ్మెల్యేకి సీనియర్ ఎమ్మెల్యే పది సంవత్సరాలు ఉన్నాడు కొత్తగా ఆయన ఎమ్మెల్యే కాదు ఆయన పది సంవత్సరాలు ఉన్నాడు ప్రతిపక్షాలను ఏ మాట్లాడము మేము ఎంతమంది ఉన్నా తెలుగుదేశం పార్టీలో ఉన్నాం ముగ్గురు కాకుంటే ఏడు మంది పార్టీ టికెట్లు అడగవచ్చు ఒకరికి చంద్రబాబు నాయుడు గెలిచే క్యాండిడేట్కి ఇక్కడ టికెట్ ఇస్తాడు దానికి మేము ఎవరేం బాధపడం నీ నీ దాంట్లో ఎంతమంది ఉన్నారు టికెట్లు అడిగేవాళ్ళు మీది బీసీలు పార్టీ అంటున్నావు మీ సీఎం మీ మంత్రులు మీరు పొద్దుటూరికి బీసీకి ఇప్పి పదేళ్ళు ఉన్నావు కదా దోసుకోవడానికి అలవాటు పడి మళ్ళా నువ్వు నీకే కావాలనుకుంటున్నావు బీసీలు ఉన్నారు కదా ఇలా బీసీలకి ఇప్పి ఇప్పుడు మళ్ళా నుమూడవుతురయి మళ్ళా మా అన్న కొడుకే వంశపారంపర్యంగా రాజులు కూడా రాజ్యాలు వెళ్ళారు కోటలు కూడా బద్దలు కొట్టారు శత్రువులు ఎన్నో కోటలు బద్దలు కొట్టారు నీ కోటలో కూడా ఇలా బద్దలయ్యానికి సిద్ధంగా ఉంది మాటలు తగ్గించుకొని పనితీరు పెంచుకొని మంచి పేరు సంపాదించుకుంటే మంచిగా ఉంటారు పొద్దుటూరు ప్రజలు అవేకులు రెండు ఇంత దుర్మార్గునైనా నన్ను రెండు మాటలు గెలిపించినారు కదా మూడో తూరు ఎందుకు గెలిపించరు వీళ్ళంతా మూర్ఖులని నువ్వు అవహేళన చేస్తాను ప్రజలు ప్రజలు చైతన్యవంతులైనారు పాతకాలం పోయింది ప్రజల్లో నీకు తొందరలోనే తీర్పిస్తారు ఎటువంటి తీర్పిస్తారంటే భారీ మెజారిటీతో నిన్ను ఓడగొడతారు తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తుంది ఇక్కడ నీ రామేశ్వరనే అభివృద్ధి చేసుకోలేకుండా టెంపుల్స్ అభివృద్ధి చేసుకోలేకుండా టెంపుల్స్ భూములను దోచుకుంటున్నావు పేపర్లలో కథనాల కథనాలుగా వస్తున్నాయి మీడియాల్లో కథనాల కథనాలుగా వస్తున్నాయి దాంట్లపైనే చర్య తీసుకోరు అధికారులకు కూడా హెచ్చరిస్తున్నాం జరిగిన కాలం గతం గత తొందరలో ఎలక్షన్లు ఉన్నాయి ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్గా ఉంది ఓటర్ల పైన అవకతవకలు కానీ రెవెన్యూ ల్యాండ్స్ పైన అవకతవకలు కానీ అందరి అధికారులను హెచ్చరిస్తున్నాం ఇప్పుడు కూడా మీరు తప్పులు చేస్తే గత వచ్చే ప్రభుత్వంలో మీరు శిక్ష అనుభవించక తప్పదు తప్పకుండా వాళ్ళను కూడా హెచ్చరిస్తున్నాం జరిగింది జరి మర్చిపోయి ఇప్పుడైనా ఏకపక్షం లేకుండా న్యాయం ఎట్లుంటే అట్లా పనిచేయాలని చెప్పేసి పోలీసు వారిని రెవెన్యూ వాళ్ళని అందరినీ ఎనౌన్మెంట్స్ వాళ్ళని కూడా అందరినీ కూడా మేము వేడుకుంటున్నాం తను చేస్తేనే అభివృద్ధి మేము చేస్తే అభివృద్ధి కాదు నలభై లక్షల రూపాయలు ఫండ్స్ ప్రొద్దురికి ఒక టెంపుల్కి వస్తా దాన్ని నువ్వు అప్రూవల్ ఇవ్వలేదంటే నీ నైతిక విలువలు ఎక్కడున్నాయి ఎవడైనా మనిషిగా పుట్టినోడు ఎవడైనా ఒక అభివృద్ధిని అడ్డుకుంటాడా ఎవడు చేసినా ఒకటే కదా పది మందికి ఉపయోగపడేది కదాడా స్థలం ఉంది అదేమో సొంత స్థలం కాదు ప్రభుత్వ స్థలం అది కమిటీ ఉంది కమిటీ తీర్మానం చేసి మున్సిపాలిటీలో పనులు చేయాలన్నా కానీ కమిటీ తీర్మానం చేయాల్సిందే కదా ఆ విధంగా కమిటీ తీర్మానం చేయని నేను వాళ్ళన్నకు పది మాటలు ఫోన్ చేశాను కమిటీ ఇవ్వకుండా దాటేసుకొని దాని టైం అయిపోయింది అదే నవల లక్షలు పొద్దుటూరులో కొన్ని ముస్లిం సాధు దాంట్లో కాంపౌండ్ వాల్స్ అవి పెట్టాం నువ్వు ఇవ్వకుంటే వేరే చోట అన్నో చోట ఆ పనుని ఉపయోగించుకుంటాను పది మందికి ఉపయోగపడేది మా ఇంటి దేవుడు అని ఆడ పెట్టాల్సింది వచ్చింది నువ్వు ఇంత దుర్మార్గంగా వ్యతిరేకిస్తావని నేను కల్లో కూడా అనుకోలేదు ఇవన్నీ కూడా దేవుడు క్షమించడు ప్రజలు క్షమించరు జై తెలుగుదేశం